జగన్మోహన్ రెడ్డి డెబ్బై నాలుగు మందిని అత్యాచారం చేసిన వాడిలో మొదటి వాడిని నేనే అంటూ మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ గుంటూరు కార్యాలయంలో సంచలన విమర్శలు గుప్పించారు. లండన్ వెళ్లి వచ్చాక జగన్ కు నిద్ర పట్టక తానే ముఖ్యమంత్రిలాగా కలలు కంటున్నాడని డొక్కా ఎద్దేవా చేశారు. ముప్పై సంవత్సరాలు నేనే సీఎం అనుకుని టూ పాయింట్ ఓ అని పిచ్చి ప్రలాపాలు పోతున్నాడని చెప్పి ఆయనకి సరైన వైద్య చికిత్స చేయించాలని ఉచిత సలహా ఇచ్చాడు. విలేకరులను అడిగిన ప్రశ్నలకు ఆయన స్పందిస్తూ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని తాను సీఎం చంద్రబాబును కోరతానని తెలిపారు. జగన్ చేసిన పనికి నేను ఇంకా కోలుకోలేదని డొక్కా ఆవేదన వెళ్లగక్కారు. భారతదేశంలో ప్రజాస్వామ్య రాజకీయాలకు వైసీపీ పార్టీ పనికిరాదని ప్రజలు గత ఎన్నికల్లో రుజువు చేశారని పలు విమర్శలు చేశారు.
ఒక్క వైసీపీ మాత్రం గోడ మీద పిల్లి. వైసీపీ పార్టీయే దళితులకు వ్యతిరేక పార్టీ. ఈరోజు సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య చేసి వాళ్ళ ఎమ్మెల్సీ నేనే హత్య చేశాను, ఈ బాడీని తీసుకెళ్ళాను అంటే మరి ఆ కేసు ఏం జరిగిందో అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు దళితుల ముందు ముసలి కన్నీరు గారుస్తూ ఉంటాడు. మరి ఆయన ఎందుకు ఈరోజు సుబ్రహ్మణ్యం కేసులో అతను ఎందుకు బహిష్కరించాడు ఎమ్మెల్సీని? సుబ్రహ్మణ్యం కేసులో, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసులో ఎలాంటి న్యాయం చేయాలో చెప్పమని ఆయన్ని. అందువల్ల వైసీపీ పార్టీకి వర్గీకరణ విషయంలోనే కాదు, దళితుల సమస్య పట్ల చాలా నిర్లక్ష్యం ఉంది. దళిత వ్యతిరేక పార్టీ వైసీపీ పార్టీ. మేమంతా ఒక మోజులో, ఒక పిచ్చిలో ఆ పార్టీలో కొంతకాలం పనిచేశారు. అది యాంటీ దళిత్ పార్టీ. అది దళితుల యొక్క దళితుల్ని సర్వనాశనం చేశారు. ఐదు సంవత్సరాలు దళితులకు ఏం కార్యక్రమాలు ఇవ్వకుండా, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేయకుండా వాళ్ళని అన్యాయం చేశారు. అందువల్ల ఆ పార్టీకి అర్హత లేదని చెప్పి తెలియజేస్తూ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం వెంటనే పెద్ద మాదిగ చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ధన్యవాదాలు తెలియ రేవంత్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో కూడా ఒక ముందు చూపుతూ అడుగేయాలని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. పదకొండు చిల్లర పర్సెంట్ ఉంది, కనీసం పదకొండు పర్సెంట్ రిజర్వేషన్ రావాలి, తొమ్మిదే ఇచ్చారనేది వారి ఆందోళన. నిజమే, వాస్తవంగా ఆయన చాలా కష్టపడ్డాడు, పదకొండు రావాల్సిన అవసరం ఉంది. కానీ పదిహేను రిజర్వేషన్ పదిహేను శాతం రిజర్వేషన్ని అన్ని వర్గాలకు సర్దాలు కాబట్టి ఎంతో కాలం సాక్రిఫై చేశాం. డెబ్బై ఐదేళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మాదిగలే కోల్పోయారు. ఈ విషయంలో కూడా దళితుల మధ్య ఐక్యత కోసం, మాలా మాదిగల మధ్య ఐక్యత కోసం మాదిగలే సాక్రిఫైస్ చేసి మా మాలలకు కొంచెం వెయిటేజ్ వచ్చే విధంగా మనమే సహకరించాల్సిన అవసరం ఉంది. అక్కడ మాలలకి నాలుగు శాతం రావాలి, కానీ ఇంకొక కొన్ని కులాలు కలిపి ఐదు శాతం దాకా తీసుకొచ్చారు. అయినా ఒక పెద్ద మనసుతో కృష్ణమాదిగ గారు దాన్ని యాక్సెప్ట్ చేసి ఐక్యత కోసం పనిచేయాలని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదైనా రేవంత్ రెడ్డి గారి సాహసానికి నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. కృష్ణమాదిగ గారి ఆందోళన కూడా అర్థం చేసుకొని ఆ అడ్జస్ట్మెంట్స్, ఆ గ్రూప్ అడ్జస్ట్మెంట్స్ చేయవలసిందిగా తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. ఈ మొత్తం వర్గీకరణ ప్రక్రియలో, దేశవ్యాప్తంగా జరిగిన ప్రక్రియలో దీని మూల పురుషుడు, దీని ఉద్యమకర్త, దీని అంతటినీ ముప్పై సంవత్సరాల నుంచి నడిపిన వ్యక్తి కృష్ణమాదిగ గారు. వారు నిజంగా వారికి మొత్తం మాదిగ జాతి తరఫున, ఒక సామాజిక ఉద్యమాల తరఫున వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. నిజంగా ఒక అంబేద్కర్ లాంటి వ్యక్తి ఒక మన మన టైంలో అంత ఉద్యమం చేశాడు ఆయన. అంత పద్మశ్రీకి అర్హుడు, పద్మశ్రీ కాదు పద్మ విభూషణ్ కూడా ఇవ్వాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
అధికారిక కార్యక్రమాల్లో కానీ ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకని?
దానికి కొంత సమయం ఉంది, సరైన సమయంలో చెప్తాను. నేను కూడా మెంటల్గా కొంచెం ఎడ్యుకేట్ అవుతాను. జగన్ షాక్ నుంచి ఇంకా బయటపడలేదు. జగన్ దుర్మార్గాలకు బలి అయిన వ్యక్తుల్లో నేను ఒకడిని.
అంటే టీడీపీ నాయకులే కొంచెం దూరంగా పెడుతున్నారని చెప్పేసి మిమ్మల్ని.
నేను డైరెక్ట్ వన్ టూతోనే సంబంధాలు నాకు. మిగతా కింద నీకు ఎవరు నాకు విలేకరులు ఎవరైనా కలిసారేమో, వైసీపీ విలేకరులు ఎవరైనా కలిసారేమో నీకు, నాకు వన్ టూతోనే సంబంధాలు, నాకు చిన్నవాళ్ళతో సంబంధాలు. నీకు ఏమైనా జర్నలిస్ట్ స్థాయిలో వాళ్ళు ఎవరన్నా నీతో మాట్లాడి ఉంటారేమో మరి, ఏది వైసీపీ జర్నలిస్ట్ స్థాయి వాళ్ళు. నేను మాట్లాడేది వన్ టూలో, నా స్థాయి వన్ టూ స్థాయి.
ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది సార్ టీడీపీలో అధికారిక కార్యక్రమాల్లో?
నా నేను ప్రిపేర్ అవ్వాలి కదా, నేను నేను కొంచెం సాధన చేయాలి.
అప్ప అప్పటి వరకు మీరు మీరు టీడీపీలో ఉన్నారనుకోవచ్చా?
ఎందుకంటే ఎందుక ఎందుకంటే జగన్ ద్వారా ఒక రాజకీయ అత్యాచారానికి గురైన డెబ్బై నాలుగు మంది క్యాండిడేట్స్లో నేను మొదటివాడిని.
అదే అప్పటి వరకు మీరు టీడీపీలో ఉన్నారనుకోవచ్చా? అంటే మీరు ప్రిపేర్ అయ్యే వరకు టీడీపీలో ఉన్నారనుకోవచ్చు.
టీడీపీ సాధారణ సభ్యుడిని నేను. మెంబర్షిప్ తీసుకున్నాను, చంద్రబాబు గారి సమక్షంలో చేరాను.
సార్ ఏంటి మీరు ఎందుకు అంత మాట అంటున్నారు? జగన్ షాక్ నుంచి నేను ఇంకా బయటపడలేదు అంటున్నారు. ఏంటి అంతలో షాక్ ఏమి ఇచ్చాడు మీకు?
అంటే రాజకీయాల్లో నేను యాక్చువల్గా నేను టీడీపీలో ఎమ్మెల్సీగా ఉన్నాను. నేను రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ఆహ్వానించే అతను పార్టీలోకి, అన్న నువ్వు తాడికొండ పోటీ చేయాలి, నీకు ఎమ్మెల్సీ ఇస్తాను, నువ్వు తాడికొండ నియోజకవర్గం చూడాలని చెప్పాడు. నాకు ఎమ్మెల్సీ వచ్చేసరికి ఎమ్మెల్సీ కాదన్నా నువ్వు తాడికొండ నువ్వు పోటీ చేయాలన్నా. మళ్ళీ వెంటనే టికెట్ ఇచ్చాడు తాడికొండ. టికెట్ ఇచ్చి మళ్ళీ వారం రోజుల్లో టికెట్ మార్చాడు. టికెట్ మార్చి మళ్ళీ ఇంకోళ్ళకి ఇచ్చారు. వాళ్ళని మార్చి అన్న నువ్వే అన్నాడు. రేపు అనౌన్స్ చేస్తున్నాడు, మళ్ళీ నన్ను కాదన్నాడు. ఏంటి రాజకీయాల్లో నేను నీ తండ్రి గారితో పాటు పనిచేశాను, నువ్వు బాగా తెలుసు నాకు, అంత చీటింగ్ చేయాలా నువ్వు నాకు, అంత మోసం చేయాలన్నా? This is cheating. అసలు రాజకీయ చీటింగ్, ఇది రాజకీయ దురన్యాయం.
పొలిటికల్ రేప్. నేను పాలిటిక్స్ ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని. నేను ఎలాంటి ఎలాంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా కేవలం పాలిటిక్సే, ప్రజా జీవితాన్ని నమ్ముకున్న వ్యక్తిని నేను. నేను ఎలాంటి ఆర్థిక విషయాల్లో కానీ ఇంకొక దుర్మార్గంలో కానీ ఎక్కడ ఉండని వ్యక్తిని నేను. కేవలం పాలిటిక్స్, ప్రజా జీవితం ద్వారా ప్రజలకు ఏదో సేవ చేయాలి, ప్రజలతో పనిచేయాలని ఒక వ్యక్తిని నేను. నన్ను నువ్వు అంత ఆడుకుంటావు? నువ్వు డెబ్బై నాలుగు మందిని చెరిచావే రాజకీయ జీవితాన్ని, ఇష్టం వచ్చినట్టు ఉద్యోగులు బదిలీ చేసిన బదిలీ చేసావే. దాంట్లో నీకంటే వయసులో పెద్దవాడిని, మంత్రిగా పనిచేసే ఉమ్మడి రాష్ట్రానికి ఆ మాత్రం గౌరవం లేవా? అంత అత్యాచారం చేయాలి మా మీద? పొలిటికల్ మర్డర్ ఇది.
మీరు వెళ్ళి పర్సనల్ కలిసి.